బజ్జీలు బజ్జీలు కావాలంటే బజ్జీలు, పకోడాలు కావాలంటే పకోడాలు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇవి ఎలా వేసుకోవాలో, వీటిలో ఏమేమి వేయాలో ఇప్పుడు చూద్దాం, తెలుసుకుందాం. ఆల్రెడీ వేసేసాను నేను. చూడండి, శనగపిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, కసూరి మేతి, కాస్త పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి అన్నమాట. కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగినవి. తర్వాత ఒక మిరపకాయ కూడా వేసుకోవచ్చు, ఒకటి రెండు సన్నగా తరుక్కొని. ఇలా మనం చేసుకొని బాగా ఇలా చేత్తో ఇలాగ బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని ఒక హాఫ్ స్పూన్ వాటర్, ఒక అర చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, గట్టిగానే ఉండాలి. తర్వాత ఇలా చిన్న చిన్నగా వేసాను చూడండి, చిన్న పిల్లలు బాగా ఇష్టంగా తింటారని. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా తీసేసినామంటే కాస్త బజ్జీలా ఉంటాయి. ఇంకొంచెం వేయించుకున్నామంటే పకోడాల్లా కూడా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఎర్రగా ఎంత క్రంచీగా బాగున్నాయో. వాటరు పకోడీలాగా కావాలంటే వాటర్ కొంచెం వేసుకోవాలి. వేసి మన ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కొని ఉంటాం కదా, దాంట్లో అది సరిపోతుంది. మీకు బజ్జీలాగా కావాలంటే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి వాటర్, అంతే. చూడండి, చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. ఇంకా మీరు ఇందులో పాలకూర, తోటకూర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బజ్జీల్లో ఇదిగోండి చిన్న చిన్నగా వామాకు, పొట్లకాయ, తమలపాకులతో కూడా మనం బజ్జీలు వేసి పెట్టవచ్చు. ఈ చలికాలం కానీ బాగా మంచి హెల్తీగా మన హెల్త్ కోసం చాలా బాగుంటాయి. ఎంతసేపు పట్టదు, కొద్దిసేపులోనే అన్నీ ఇంట్లోనే బాగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకొని మన ఫ్యామిలీతో కలిసి బాగా తినొచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్నగా జస్ట్ ఇలా వేసి కదపకూడదు, మీడియం సైజులో పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ ఎక్కనిచ్చి తర్వాత మీడియం సైజులో పెట్టుకొని బాగా వేగిన తర్వాత టర్న్ చేయాలి.
అప్పుడు పాలు మనకు కావాల్సిన విధంగా వేయించుకోవాలి. ఉప్పు, సోడా, చి కొంచెం ఒక చిటికెడు సోడా పొడి, శనగపిండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఏ ఆకుకూరలు కావాలంటే ఆకుకూరలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. నేను చెప్పడం ఫస్ట్లో చెప్పానో లేదో అని మళ్ళీ చెప్తున్నాను. కాస్త సోడా పొడి కూడా వేసుకోవడం చెప్పడం మర్చిపోయినట్టు చెప్తున్నాను. ఇలా అన్నీ వేసి మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వేసుకోవచ్చు. కొంచెమే పిండి పడుతుంది. ఎల్లిపా ఉల్లిగడ్డలు కాస్త ఎక్కువ వేసుకోవాలి. మీరు కావాలంటే టేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడిలో జీలకర్ర, వాము, కరివేపాకు అన్నీ కలిపి వేయించుకుంటాను. మన ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు మీరు నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా, టేస్టీగా మంచి స్నాక్స్ మనం ఇంట్లో చేసుకున్న వాళ్ళం మొత్తం చాలా బాగున్నాయి. మీరు ఓకే చేస్తుంటేనే అలా తినేస్తారు. ఇవి కొంచెం కసూరి మేతి కూడా వేసాను నేను. మీరు ఫ్రెష్ మేతి కూడా ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ వస్తాయి. మనం దేంతో కావాలంటే దాంతో వేసుకోవచ్చు. మెయిన్ ఇప్పుడు ఏమంటే శీతాకాలంలో, వర్షాకాలంలో వామాకు, తమలపాకు చూడండి ఇలా. ఇప్పుడు ఇది చూపించడం కోసమే మీకు వీడియో ఇలానే రన్ చేస్తున్నాను. ఇలా ఈ కలర్ వచ్చినా మనకు చాలా అనుకుంటే వేసుకోవచ్చు. పొటాటో చిప్స్ లాగా స్లైస్ కట్ చేసి ఇలా ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి కొంచెం శనగపిండి కలుపుకొని చేసుకున్నామంటే చాలా బజ్జీలు అవుతాయి. బజ్జీలు కావాలంటే బజ్జీల్లాగా, పకోడీలు కావాలంటే పకోడీల్లాగా, ఎలా కావాలంటే అలా. మీరు బయట ఏ ఆయిల్స్ వాడినటివే వాడతారు, ఇప్పుడు సరిగ్గా ఉండడం లేదు హెల్త్లో. అందుకనే చెప్తున్నాను, వీలైనంత వరకు మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికే ప్రయత్ని ప్రయత్నించుకోవాలి. చూడండి, ఇంకా చాలా కలరు చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఇలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎంత టైం పట్టదు, కొద్దిసేపులోనే మనమే హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీరు మాత్రం కింద ఒక పేపర్ వేసుకోండి. నేను తొందరగా వేయడంలో ఇలా వేసేసాను. మా ఇంట్లో వేస్తుంటే అయిపోతున్నాయి టేస్ట్కి. చూడండి చూడండి అచ్చం మనం బయట తెచ్చుకున్న దానికంటే కూడా ఇంకా టేస్ట్గా ఇంకా బాగుంటాయి. మీకు ఇంగ్రీడియంట్స్ ఇంకా క్లియర్గా నేను కామెంట్ బాక్స్లో రాస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్కటి ఏమన్నా మిస్ అవుతాను, చెప్పలేనని ఆల్రెడీ నేను రాస్తూనే ఉన్నాను కామెంట్ బాక్స్లో. కావాలనుకున్న వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ అవుతుందని ఇలాగా జస్ట్ ఇలా చిన్న చిన్నగా మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు, జస్ట్ ఆ పిండి అంతా కలిపేసి మనం ఏవి కావాలంటే అవి. ఇప్పుడు మనం ఏం కలిపినాం దీంట్లో ఉల్లిపాయలతో చేసుకుంటున్నాం. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి ఈ విధానంలోనే తమలపాకు, వామాకు, పొట్లకాయలు, మిర్చి, పొటాటో ఇలా ఎన్ని రకాలుగా అయినా వేసుకోవచ్చు. మిర్చిలో గింజలు తీసేసి కూడా వేసినామంటే పిల్లలు బాగా తింటారు. చిన్నపిల్లలు, పెద్దలు. ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ వచ్చేసి మనం ఏమైనా కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే మనకి హెల్త్గా హెల్త్ పరంగా బాగుండేది. టైం ఎక్కువ పట్టదు, ఏం పట్టదు. మనం చేసుకునే టైంని బట్టి ఐటమ్స్ కూడా ఏమి ఓన్లీ మనం ఉల్లిగడ్డలు అలాంటివి చేసుకునేటప్పుడు ఉల్లిపాయలకు బాగా సన్నగా కట్ చేసుకోవడానికి ఒకటే టైం పట్టేది. బ్యాటర్ కలుపుకునేకి ఎంత టైం పట్టదు. కాకపోతే చాలా ఉల్లిపాయలు వేసుకునేటప్పుడు మీరు మటుకు బాగా ఇలా చేత్తో అన్నాన్ని ఎలా పిసుకుతామో అలా బాగా మెత్తగా చేసినామంటే మసాలాలు బాగా పట్టుకుంటాయి. దీని మీద కావాలంటే మీరు చాట్ మసాలా అలాంటివి కాస్త చల్లి ఇచ్చారంటే పిల్లలు ఇంకా ఇంట్లోనే చేయి మమ్మీ అంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఆకుకూరలు పిల్లలు డైరెక్ట్గా తినరు కాబట్టి ఆకుకూరలు సన్నగా కట్ చేసి వేసి ఇవ్వండి. పిల్లలకి హెల్త్కి హెల్త్ బాగుంటుంది. ఆకుకూరలు కూడా మనం తినిపించిన వాళ్ళం అవుతాం.
మెంతెం కూర, తోటకూర, పాలకూర ఇవి మనం యూస్ చేయాల్సింది బజ్జీలకి. వేరేవేం అంత బాగుండవు మళ్ళీ. ఇలా ఒక రెండు మూడు వాయిలు వేసుకున్నామంటే మన ఇంటిల్లిపాది హ్యాపీగా ఆనందంగా హెల్తీ ఫుడ్ని తినొచ్చు. రాను రాను హెల్త్లకు ఏమవుతుందో తెలియదు. ఎక్కడో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఒకటే వేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మనం ఏం చెప్పలేము. ఆయిల్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయట వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వ్యాపార సమస్యలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి మన హెల్త్ కోసం మనం జాగ్రత్తగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దాంట్లోనే మనం జాగ్రత్త పడాలి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే పదే పదే ఇప్పుడు ఏవేవో కొత్త కొత్త జబ్బులు అవి ఇవి వస్తున్నాయి కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. అదిగాక ఈ చలికాలంలో మనము నోటికి రుచి కోసం తెచ్చుకుంటాము. జలుబులు, దగ్గులు ఎవరికి వాళ్ళకు ఉంటాయి సమస్యలు కాబట్టి మనం ఎంతైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిసేపే పడుతుంది టైము. మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. పెద్దలకి నమస్కారం. మన పెద్దలు ఎలా చేస్తే మన పిల్లలు కూడా అలాగే నేర్చుకుంటారు. లేకపోతే వాళ్ళకి రాను రాను వంట అంటే ఏంటిది, ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడతారు. కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసుకుంటే తర్వాత వాళ్ళే చేసిస్తారు మనకి. వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వాళ్ళు కూడా బయట తినకోకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినడం కోసమే ఇష్టపడతారు. ఒకరం ఒకరికొకరం చేసుకున్నామంటే చాలా తొందరగా అయిపోతాయి. జాబ్ చేసుకునే వాళ్ళకి ఎంతైనా జాబ్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలంటే విసుగు వస్తుంది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకొని ఇలా ఇంట్లో వంటలు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. పదే పదే చెప్తున్నాను అనుకోవద్దండి, ఎందుకంటే బయట అంతా అలానే ఉంది ఇప్పుడు, అందుకనే చెప్తున్నాను. బయట చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సిటీలలో ఇంకా ఎక్కువ. అదే పల్లె.